హాయ్ అండి, ఈరోజు మీకోసం ఒక కథ. మరి కథలోకి వెళ్తే, నా ఫోన్ నెంబర్ మీకు ఎట్లా తెలుసు? ఓ అదా, ఈ కాలంలో ఎన్నో సామాజిక మాధ్యమాలున్నాయి. ఫోన్ కనిపెట్టడం అంత కష్టం కాదు కదా. ఈ వాట్సాప్ గ్రూపుల్లో మెసేజ్లు చూసే మీకు మెసేజ్లు పెడుతున్నాను అంతే లక్ష్మమ్మ గారు. సరే బాబు, మీరు చిట్చాట్ చేస్తుంటే ఎవ్వరు లేని నాకు చెప్పలేనంత ఆనందంగా ఉంది. మీ ఫుల్ ఫోటో ఒకటి పెట్టకూడదా? ఆమె గుడిసె మధ్యలో కూర్చొని సెల్ ఆన్ చేసింది. రోజు మెసేజ్లు పెట్టి అతని వాట్సాప్ చూసింది. అది ఖాళీగా ఉంది. వారం పైన అయ్యింది. అతని నుంచి ఏ మెసేజ్ రాలేదు. ఒక చేత్తో ముఖం మీద పడుతున్న నెరిసిన తెల్ల జుట్టును పక్కకు తోసి తల ఎత్తి కప్పు వైపు చూసింది. ఏమైంది తనకి? ఈ మధ్యన ఒక మెసేజ్ కూడా రాలేదు. పొద్దున ఒకటి, రాత్రికొకటి తప్పకుండా పంపేవాడు. వారమైపాయ మెసేజ్నే రాలేదు. ఆలోచిస్తూనే సెల్ చూస్తుంది. ఈ మధ్యన ఆరు నెలల నుంచి హలో లక్ష్మమ్మ గారు బాగున్నారా అనో, గుడ్ మార్నింగ్ లక్ష్మమ్మ గారు అనో, రాత్రి తిరిగి గుడ్ నైట్ అనో, శుభరాత్రి అనో అతని నుంచి మెసేజ్లు వచ్చేవి. వారం రోజులుగా అతని నుంచి ఎలాంటి వీడియోలు కానీ మెసేజ్లు కానీ రాలేదు. అయినా అతను నాకెందుకు మెసేజ్లు పెట్టాలి? అతనికి నాకు ఏం సంబంధం ఉందని, అతనికి నేనేమవుతానని తనను తానే ప్రశ్నించుకొని మనసును సమాధానపరుచుకుంది. వీధిలోంచి వీస్తున్న చల్లటి గాలి గుడిసెలో దూరి పలకరించిపోయింది. లక్ష్మమ్మ ఎలిమెంటరీ స్కూల్ టీచర్గా రిటైర్ అయి ఐదు సంవత్సరాలైంది. ఆమెకు వెనక ముందు ఎవ్వరూ లేరు. ఒంటరిగా చిన్న పూరింట్లో జీవిస్తుంది. చాలీ చాలని పెన్షన్తోనే బండి నెట్టుకొస్తుంది. ఆ గుడిసెలో గతించిన జ్ఞాపకాలతోనే కాలం గడుపుతుంది. రైతు కుటుంబంలో పుట్టిన లక్ష్మమ్మ కర్ణాటకలో టీచర్ ట్రైనింగ్ చేసింది. అప్పుడే సహ విద్యార్థి దళితుడైన సురేష్ను ప్రేమించింది. ఇద్దరికి ఉద్యోగాలు వచ్చాక తన తల్లిదండ్రులను ఎదిరించి సురేష్ను పెళ్లి చేసుకుంది. రెండేండ్లకే కొడుకు పుట్టాడు. ఆషాఢ మాసంలో పుట్టాడు గనక ఆషాఢశ్రీ అని పేరు పెట్టుకున్నారు. చూస్తుండగానే కాలం దొర్లిపోయింది. ఆషాఢశ్రీ ఇంటర్ పాస్ అయ్యాడు. కానీ మెడిసిన్లో సీట్ సంపాదించుకోలేకపోయాడు. ఎలాగైనా సరే మెడిసిన్ చేసి తీరాల్సిందే అని పట్టుపట్టాడు. అతని పట్టుదలకు ముచ్చటపడి మెడిసిన్ కోర్స్ కోసం చైనాకు పంపారు తల్లిదండ్రులు. అయితే ఆషాఢశ్రీ అక్కడే చైనా అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఆ వార్త విన్న లక్ష్మి, సురేష్ల మనసు అల్లాడిపోయింది. తాము తమ తల్లిదండ్రుల్ని ఎదిరించి వివాహం చేసుకున్నప్పుడు కొడుకు వాడికి నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఏమైపోయిందిలే అనుకుని మామూలుగా ఉండిపోయారు. ఆషాఢశ్రీ మెడిసిన్ పూర్తి చేసి అక్కడే ఉద్యోగం కూడా సంపాదించాడు. కొడుకు కూడా పుట్టాడు. ఒకసారి ఇండియాకొచ్చి మనవణ్ణి చూపిస్తే మేం సంతోషిస్తాం అని ఫోన్ల ద్వారానే చెప్పుకున్నారు. అలా ఎన్నోసార్లు చెబితే ఎప్పుడో ఒకప్పుడు వీలు చూసుకుని వస్తాంలే అన్నారు.
మూడేండ్లు గడిచిపోయాయి. దాంతో కొడుకుపైన ఆశ వదిలేసి బ్యాంకులో లోన్ తీసుకుని పేటలో ఒక ఇల్లు కట్టుకున్నారు. ఆ ఇంట్లో రెండేళ్లు వారి జీవితం సంతోషంగా గడిచింది. ఒకరోజు సురేష్కు ఉన్నట్టుండి హార్ట్అటాక్ వచ్చిపోయాడు. కొడుకు ఫోన్లో మాత్రం ఎక్కడ లేని సానుభూతి చూపించాడు. కానీ తండ్రి చావుకు మాత్రం రాలేదు. లక్ష్మమ్మ చాలా దిగులు పడిపోయింది. ఒకరోజు హఠాత్తుగా ఆషాఢశ్రీ ఇండియాకు వస్తున్నానని మెసేజ్ పెట్టాడు. లక్ష్మమ్మ సంబరపడిపోయింది. తన కొడుకు వస్తున్నాడని కొలీగ్స్కి తెలిసిన వాళ్ళకి చెప్పుకుని సంతోషపడిపోయింది. ఆమె మేలు కోరుకునే సహ ఉద్యోగిని పుట్ట నాగలమ్మ, కొడుకు వస్తున్నాడని చాలా మురిసిపోతున్నావు. మీకు చెప్పకుండానే మరో దేశ పిల్లని పెళ్లి చేసుకున్నాడు. అంత నమ్మకం పెట్టుకోకు, కొంచెం మెలకువగా ఉండు లక్ష్మి అని హెచ్చరించింది. నాగలమ్మ హెచ్చరిక లక్ష్మమ్మ చెవికెక్కలేదు. కోడల్ని మనవణ్ణి కూడా చూడాలని ఉందిరా, తీసుకొస్తావు కదా మెసేజ్ పెట్టింది. చూద్దాం అలాగే. ఆషాఢస్త్రీ తిరిగి మెసేజ్ చూసి ఆనందపడిపోయింది. విదేశాల్లో ఉన్నాడు, వాడికేమీ అసౌకర్యం కలగకూడదనుకుని ఇల్లంతా శుభ్రం చేసి నీట్గా పెట్టింది. ఎప్పుడొస్తాడా అని కళ్ళల్లో ఒత్తులు వేసుకుని చూడసాగింది. అనుకున్నట్లే పది రోజుల తర్వాత ఆషాఢశ్రీ దిగాడు. బెంగళూరు విమానాశ్రయాల్లో దిగగానే, అమ్మ బెంగళూరుకు వచ్చేసాను, రెండు మూడు గంటల్లో నీ ముందుంటాను ఫోన్లో చెప్పాడు. ఆ మాట వినగానే ఆమెలోని మాతృత్వానికి రెక్కలొచ్చినట్లయింది. కారు మాట్లాడుకొని మదనపల్లి మీదుగా కొన్ని గంటల్లోనే మొలకల చెరువు చేరుకున్నాడు. ఇంటి తాల్వారంలో కూర్చొని చిన్నతనంలో కొడుకు చేసిన అల్లరిని, ముద్దు ముచ్చట్లను తలుచుకుంటూ ప్రపంచాన్ని మర్చిపోయి కూర్చున్న లక్ష్మమ్మ ఇంటి ముందర ఒక విలువైన కారు వచ్చి ఆగటంతో ఇహంలోకొచ్చింది. ఆ కారులో నుంచి ఆరడుగుల అజానుభావుడు భుజానికి పెద్ద బ్యాగ్ తగిలించుకుని దిగాడు. గడ్డం మీసాలు తీసేసి పొట్టు జుట్టుతో ఉండటంతోనూ చాలా ఏళ్ల తర్వాత చూడడంతోనూ క్షణం సేపు గుర్తుపట్టలేకపోయింది లక్ష్మమ్మ. గబగబా లేచి ఇంటి వెలుపలకొచ్చింది. అమ్మ అంటూ కౌగిలించుకున్నాడు ఆషాఢశ్రీ. నాయనా ఆషాఢ, ఎన్ని దినాలైందిరా నిన్ను చూసి. కొడుకును చూసిన సంతోషంలో వలవలా ఏడ్చింది. నేను వచ్చేశాను కదమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు? ఇదేరా మన ఇల్లు, మీ నాన్న నాకు మిగిల్చిపోయిన ఇల్లు. ఇంటి కప్పును చూస్తూ కళ్ళతోనే పరిచయం చేసింది లక్ష్మమ్మ. హాలు, రెండు బెడ్రూమ్లు, కిచెన్, ముందర వాసారా. హాల్లో నుంచి ఇంటినంతా పరిశీలించి, ఇల్లు చిన్నదైనా బాగుందమ్మా, మెచ్చుకోలుగా అని గోడవైపు ఉన్న సోఫాలో కూర్చున్నాడు. క్యాన్ నుంచి బాటిల్లో నీళ్లు పట్టుకొనొచ్చి తాగునాయనా అని అందించింది. ఇక ఆ రోజు నుంచి తల్లిని ప్రేమలో ముంచేశాడు ఆషాఢ. కొడుక్కి ఇష్టమైనవన్నీ ఎంతో ప్రీతిగా వండిపెట్టింది లక్ష్మమ్మ. బాడీ కార్లోనే కదిరి నరసింహస్వామి ఆలయానికి, తిమ్మమ్మ మర్రిమాను, కటారపల్లిలోని వేమన సమాధి దగ్గరికి తల్లిని తీసుకువెళ్ళి చూపించాడు. ఇంకొక రోజు తిరుమలలో దర్శనం చేయించి తిరుపతిలో ఖరీదైన చీరలు రెండు కొనిచ్చి, అమ్మా నేను చైనాకు తీసుకెళ్ళిపోతాను.
అక్కడ మనవడితో కోడలతో ఉండిపోదువులే అన్నాడు. మురిసిపోయింది లక్ష్మమ్మ. అమ్మ, చైనాలో సొంతంగా హాస్పిటల్ పెట్టాము. నీ కోడలు యాంగ్మీని కూడా డాక్టరే చెప్పాడతను. యాంగ్మీ ఏంట్రా హ్యాంగ్మీ లాగా అంది. అక్కడి పేర్లు అలాగే ఉంటాయిలేమ్మా అన్నాడతను. నా కొడుకు ఎంత గొప్పవాడైపోయాడని పొంగిపోయింది. కొడుకు చెప్పే ప్రతి మాట చెవిలో తేనె పోసినంత తీయగా అనిపించి అతను ఏం చెప్పినా కాదనలేకపోయింది. పది రోజులు గడవగానే ఒక మంచి బేరం వచ్చిందమ్మా అని తల్లిని ఒప్పించి అదే ఊర్లో ఒక భూస్వామికి ఆ ఇల్లు నమ్మేశాడు ఆషాఢ. నిన్ను చైనాకు తీసుకువెళ్తాను, నువ్వింకా అక్కడే ఉండిపోవచ్చన్నాడు. నువ్వు బాగుంటే నాకంతే చాలు నాయనా అంది. తల్లి చేతుల్ని పట్టుకుని దర్జాగా నవ్వాడు ఆషాఢ. తన సంతోషాన్నంతా పుట్ట నాగలమ్మకు చెప్పుకొని పొంగిపోసాగింది. ఏమైనా ఈ కాలం పిల్లకాల్ని పూర్తిగా నమ్మటం మంచిది కాదు మేడం. ఇల్లు అమ్మేసినావు, ఇంకెక్కడుంటారు అంది నాగలమ్మ. నాకు ఇక్కడ ఇల్లెందుకు, రిటైర్ అయిన తర్వాత నేను చైనాకి వెళ్ళిపోతాను కదా అంది లక్ష్మమ్మ. అమ్మితే అమ్మినావు కానీ మొత్తం దుడ్లు ఇచ్చేయబాక హెచ్చరించింది నాగలమ్మ. లక్ష్మమ్మకు నాగలమ్మ మాటలు పొద్దుపోక చెప్పుకునే నాగలకట్ట సుద్దుల్లా అనిపించాయి. అనుకున్నట్లే కొద్ది రోజుల్లోనే పాస్పోర్ట్ వీసా కూడా తెప్పించేశాడు ఆషాఢ. అమ్మిన ఇల్లు రిజిస్ట్రేషన్ అయిపోగానే ఇల్లు ఖాళీ చేసి తమదే అయిన ఒక పాతి పూరిపాకను శుభ్రం చేయించి అందులోకి మారారు. ఆ ఇంటికి మారిన ఇరవై రోజులకు స్కూళ్లకు వేసవి సెలవులు వచ్చాయి. అమ్మ, నీకింక ఉద్యోగం ఎందుకు, రిజైన్ చేసేయి, చైనాకి వెళ్ళిపోతాం కదా అన్నాడు కొడుకు. ఎందుకులే నాయనా బంగారట్ల ఉద్యోగం, వేసవి సెలవులు మీతో గడిపి తిరిగి వచ్చేస్తాను, రిటైర్ అయిన తర్వాత ఎట్లాగో మీ దగ్గరకు వచ్చేస్తాను కదా అంది. తల్లికి తనకి విమాన టికెట్లు కొని అన్నీ సర్దుకొని గుడిసె బీగం వేసి బాడుగ కారు మాట్లాడుకుని తల్లిని తీసుకుని చైనాకి బయలుదేరాడు. అక్కడ ప్రదేశాలను మనుషుల్ని చూసి మరో ప్రపంచానికి, ఇదివరకు చూడని మరో ఉపగ్రహానికి చేరుకున్నట్లు అనిపించింది లక్ష్మమ్మకు. ముచ్చటైన మూడేండ్ల మనవడు తెల్ల దొరలా మెరిసిపోతున్నాడు. అతని నవ్వులో వెన్నెల కురిసినట్లు అనిపించేది లక్ష్మమ్మకు. కోడలి యాంగ్మి సన్నని మల్లెతీగలా తెల్లగా మెరిసిపోతూ ఏ దేవకన్యలాగానో అనిపించింది. ఆమెతో మాట్లాడడానికి భాష సమస్య. అరకొర ఆంగ్ల పదాలతో ఏదో మెసేజ్ చేసేది. ఎప్పుడు మనవణ్ణి ఆడిస్తూ వాడికి స్నానం చేయించి బట్టలు తొడిగించి శుభ్రంగా ఉంచేది. ఇంటిని శుభ్రంగా ఉంచేది. పెద్ద ఇల్లు, అందులో ముందరి భాగమే వైద్యశాల. మనవని నాయనమ్మకు అప్పజెప్పి కొడుకు కోడలు ఎక్కువ కాలం వైద్యశాలలోనే గడిపేవారు. కానీ రెండు వారాలకే కోడలు సాధించడం మొదలుపెట్టింది. తిండి పెట్టడం కూడా తగ్గించేసింది. ఆషాఢ ఏదో తెచ్చిపెడితే దాంతోనే వండుకొని నిండి నిండని కడుపుతోనే కాలం గడిపేది. వారి వంట వేరు, ఈమె వంట వేరు. ఆ పిజ్జాలు బర్గర్లు పట్టక చిక్కిపోసాగింది. రాను రాను కోడలు మనవణ్ణి కూడా దగ్గరకు రానిచ్చేది కాదు. అత్తను పని మనిషి కంటే హీనంగా చూడసాగింది. కొడుకు కూడా తప్పుకొని తిరగసాగాడు. ఆషాఢ తెలివిగా ఇల్లు అమ్మిన డబ్బును తల్లి నుంచి ఎప్పుడో లాక్కున్నాడు.
ఆ డబ్బుల గురించి ఒకసారి లక్ష్మమ్మ ప్రసక్తి తెచ్చింది. ఏం చేసావు ఆ డబ్బులు అంది. దాంతో పెద్ద రాద్ధాంతమే జరిగింది. ఇంకెవరికి ఇస్తావు? నాకే గదా, ఇంకా ఎందుకు అడుగుతున్నావన్నాడు. ఆషాఢ ఆషాఢభూతుడయ్యాడు. ఆమె దగ్గరున్న నగలు, డబ్బులన్నీ లాక్కొని ఇండియాకు టికెట్ కొని సెలవులైపోయాయి, స్కూళ్ళు తెరుస్తున్నారు అని విమానం ఎక్కించేశాడు. చైనాలో దిగిన లక్ష్మమ్మ నానా తంటాలు పడి ఊరికి చేరుకుంది. తమ పాత గుడిసె ఆమెకు అంతఃపురమైపోయింది. ఈ సంఘటన జరిగిన కొన్ని సంవత్సరాలకే లక్ష్మమ్మ రిటైర్ అయిపోయింది. గతమంతా గుర్తుకు రాగానే నిట్టూర్పు విడిచింది. అప్పుడే నాగలమ్మ ఇంట్లోకి అడుగుపెట్టి, ఏమిటి మేడం ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తున్నారు అంది. రిటైర్ అయిపోయిన జీవితం కదా, ఒంటరిగా కూర్చోక ఏం చేస్తాం? ఎప్పుడు సెల్ నొక్కుతూ కూర్చుంటారే, ఏమిటి విశేషం? సెల్తోనే నాలాంటి దానికి పొద్దుపోతుంది అని వాట్సాప్ గురించి, అందులో చిట్చాట్ల గురించి చెబుతూ ఇటీవల అబ్బాయి పంపించే మెసేజ్ల గురించి కూడా చెప్పింది. అయ్యో జాగ్రత్త, ఈ కాలం పిల్లలు మరీ ఫాస్టు, ఏ మారితే ముంచేస్తారు, జాగ్రత్త. డబ్బు కోసం, అందున ఈజీ మనీ కోసం దేనికైనా తెగిస్తారు హెచ్చరించింది నాగలమ్మ. నన్ను యామార్చేదానికి నా దగ్గర ఇంకా ఏముండాది అంది లక్ష్మమ్మ. ఆ మాటతో నాగలమ్మకు ఏం మాట్లాడాలో అర్థం కాక మళ్ళీ కలుస్తాను మేడం అంటూ వెళ్ళిపోయింది. సరిగ్గా అప్పుడే మెసేజు. లక్ష్మమ్మ గారు క్షమించండి, పనుల ఒత్తిడిలో పడి మీతో చిట్చాట్ చేయలేకపోయాను. బాగున్నారు కదా? ఆ మెసేజ్ చూడగానే ఆనంద పొలల్లో కొట్టుకుపోయింది. నేను బాగున్నాను బాబు, మీరెలా ఉన్నారు? కళ్ళద్దాలు సర్దుకుని టకటక టైప్ చేసి పంపేసింది. లాక్డౌన్లు ఎత్తేశారు, ఈ కరోనా పూర్తిగా తగ్గలేదు, మీలాంటి పెద్దవారు జాగ్రత్తగా ఉండాలి, బయట తిరక్కండి అతని మెసేజు. దాన్ని చూడగానే ఏ తోడు లేక ఒంటరిగా జీవిస్తున్నా తన క్షేమ సమాచారాలు కూడా అడిగేవారున్నందుకు లోలోపలి సంతోషపడింది. కాటికి సిద్ధంగా ఉన్న నాలాంటి వారు పోతే మాత్రం ఏముందిలే బాబు, అయినా నాదొక అనుమానం. ఏమిటి? నా ఫోన్ నెంబర్ మీకు ఎట్లా తెలుసు? ఓ అదా, ఈ కాలంలో ఎన్నో సామాజిక మాధ్యమాలున్నాయి, ఫోన్ కనిపెట్టడం అంత కష్టం కాదు కదా. ఈ వాట్సాప్ గ్రూప్లో మెసేజ్లు చూసే మీకు మెసేజ్లు పెడుతున్నాను అంతే లక్ష్మమ్మ గారు. సరే బాబు, మీరు చిట్చాట్ చేస్తుంటే ఎవ్వరు లేని నాకు చెప్పలేనంత ఆనందంగా ఉంది. మీ ఫుల్ ఫోటో ఒకటి పెట్టకూడదా? నన్ను చూడాలనుకుంటున్నారా? కొద్ది రోజుల్లోనే మీ ఊరొస్తున్నాను, మిమ్మల్ని తప్పకుండా కలుస్తాను. చాలా సంతోషం బాబు, తప్పక రండి. లక్ష్మమ్మ గారు మీరు పెద్దవారు, మీరు నన్ను అండి అనకండి, బాబు అనండి చాలు. సరే అలాగే. నేను తిరుపతిలో ఎంబీబీఎస్ చేయడానికి వస్తున్నాను. వెరీ గుడ్, రా బాబు, నేను నా సొంత మనవడే అనుకుంటున్నాను. అయితే మిమ్మల్ని నాయనమ్మ అని పిలవచ్చా? మెసేజ్ల సంభాషణలో కొంతసేపు గ్యాపు. నాయనమ్మ, మీకు ఆశ్చర్యకర విషయం చెప్పనా? ఏంటి బాబు? నా పేరు ప్రదీపు. ఆ పేరు చూడగానే కొంతసేపు మౌనంగా ఉండిపోయింది. ఈ పేరు ఎప్పుడో ఎక్కడో విన్నట్టుందే. ఒక క్షణం ఆలోచించింది. ఏదో గుర్తొచ్చినట్టు తీరని బాధ.
నాయనమ్మ, ఏమిటి మీ నుంచి స్పందన లేదు? అతని నుంచి మెసేజు. తేరుకొని మీ మెసేజ్ చదువుతున్నాను బాబు అని టైప్ చేసి సెండ్ నొక్కింది. మీకు ఇంకో ఆశ్చర్యకరమైన విషయం చెప్పనా? ప్రదీప్ నుంచి మెసేజు. ఏమిటో? లక్ష్మమ్మ ప్రశ్న. నాది చైనా దేశం. అది చూడగానే లక్ష్మమ్మ చేతులు ఆడలేదు. నాన్నమ్మ షాక్ అయ్యారా? మీ నుంచి మెసేజ్ రాలేదు. కొంపదీసి నా మనవడు కాదు కదా అని ఆలోచనలో పడిపోయింది. అతని నుంచి మళ్ళీ message. Hi my dear grandma, నేను నీ సొంత మనవణ్ణి ప్రదీప్ని. నీకు మా అమ్మ నాన్న చేసిన మోసం, అవమానం అన్నీ మా నాన్న ద్వారానే తెలుసుకున్నాను. మీ ఫోన్ నెంబర్ కూడా మా డాడీ డైరీలో నుంచి తస్కరించాను. మరి చైనా గ్రాండ్ సన్కి తెలుగు ఎలా వచ్చు అనుకుంటున్నారా? మా నాన్నే నేర్పించాడు. ఇక్కడ కూడా కొందరు తెలుగు వాళ్ళున్నారులే. మా డాడీ మిమ్మల్ని మర్చిపోయినా పుట్టినూరిని దేశాన్ని మర్చిపోలేదు. అందుకే నాకు ప్రదీప్ అని పేరు పెట్టాడు. నా రియల్ రూట్ మీదే. మా నాన్న మదర్ రూట్ని మర్చిపోయి ఉండవచ్చు కానీ నేను మరవలేదు. మిమ్మల్ని చూద్దామనే తిరుపతి మెడికల్ కాలేజ్లో సీట్ సంపాదించాను. మీరు భయపడకండి, నేనున్నాను మీకు. మెడిసిన్ పూర్తి చేసిన తర్వాత నేను చైనాకు వెళ్ళను, మీ దగ్గరికి వచ్చేస్తాను. నేను మా నాన్న పుట్టిన ఊర్లో హాస్పిటల్ పెడతాను. పేదలకు సేవ చేస్తాను. లక్ష్మమ్మ కళ్ళలో నీళ్లు. ఏంటి నాయనమ్మ స్టన్ అయినారా? మీ స్పందన చెప్పండి. ఎప్పుడో వదిలేసిన కొడుకు, తన్ని తరిమేసిన కోడలు, వారికి పుట్టిన బిడ్డ, ఎండిపోవడానికి సిద్ధంగా ఉన్న ఈ మొసలి వేరుకు ఎరువు వేసి నీరు పోసి మళ్ళీ చిగురింపచేస్తానంటే తనేం చెప్పగలదు? ఇది కలా నిజమా? ఎప్పుడో చేయి జారిపోయిన స్వర్గం కలలో కూడా ఊహించని విధంగా మళ్ళీ తన దగ్గరికి వస్తానంటే ఏమని సమాధానం చెబుతుంది? ఏం చెప్పాలి? ఎలా మాట్లాడాలి? అప్రయత్నంగానే ఆమె కళ్ళు మళ్ళీ సెల్ వైపు చూశాయి. ఇదిగో నా ఫోటో. అక్షరాలు కన్నీటి జడిలో అస్పష్టంగా కనిపించాయి. ఆ అక్షరాల కిందనే నవ్వుతున్న ప్రదీప్ ఫోటో. మనసారా మనవడి ఫోటో చూసుకుంది లక్ష్మమ్మ. ఆ చిరునవ్వు ముఖంలో స్పష్టంగా కనిపిస్తున్న ఆషాఢ పోలికలు చూసి క్షణం పాటు దిగ్భ్రమ చెందింది. ఇతను నాన్నలాగా ఆషాఢభూతి కాదు కదా అనుకుంది. దానికి సమాధానం అన్నట్లు ఆ వెంటనే మరో మెసేజు. నేను మా నాన్నలా కాదు నానమ్మ, నేను నీ మనవణ్ణి. ఆమె కళ్ళు సెలయేర్లు అయినాయి. కన్నీళ్లతో సెల్ పూర్తిగా తడిసిపోయింది. మరొకసారి ప్రదీప్ పంపిన మెసేజ్ను చదువుకుని తడిసి ముద్దయిపోయిన సెల్లును గుండెకు హత్తుకుని అలాగే కూర్చుండిపోయింది లక్ష్మమ్మ. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.